మీడియా ప్రతినిధులపై వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత, అవమానకర, అహంకార మాటలను ఉపసంహరించుకుని జర్నలిస్టులు క్షమాపణ చెప్పాలని, ఆయన్ను పదవి నుంచి రాష్ట్రపతి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఏపీయూడబ్ల్యూజే కోసిగి కమిటీ ఆధ్వర్యంలో కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, సహాయ కార్యదర్శి రాజేష్, మండల ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్పై వస్తున్న వ్యవహారం గురించి విజయసాయిరెడ్డిని ప్రశ్నించిన మీడియా ప్రతినిధులను ఏరా పోరా అంటూ మీ పిల్లలు మీకే పుట్టారా అంటూ అవమానించారు. రాజ్యసభ సభ్యులుగా బాధ్యత పదవిలో ఉంటూ సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిన తీరు సభ్య సమాజం సహించదన్నారు. వెంటనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజయసాయిరెడ్డిని పదవి నుంచి బర్తరఫ్ చేయాలనే డిమాండ్తో కూడిన వినతి పత్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతి పత్రం అందించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఎర్రన్న, నాయకులు కర్రెప్ప, జీవన్, సతీష్, లక్ష్మణ్, మహమ్మద్ బాషా, మధు, రంగస్వామి, ప్రభాకర్ పాల్గొన్నారు.
ఓకేనా? రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి జర్నలిస్టు మీడియా అధినేతలపైన, జర్నలిస్టులపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. పెద్దల సభలో ఉంటూ ఈరోజు ఓ బాధితుడు ఇచ్చిన వివరణ మేరకు వార్త పబ్లిష్ అయిన మీడియాలపైన, జర్నలిస్టులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి పుట్టుక గురించే రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మాట్లాడడం తగదు. ఇప్పటికైనా రాజ్యసభ సభ్యుడు జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రాష్ట్రపతి రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డిని వెంటనే ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జర్నలిస్టులను భయపెట్టే విధంగా, మీడియా సంస్థలను భయపెట్టే విధంగా వైసీపీ నాయకుడు రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డి జర్నలిస్టులను హెచ్చరిస్తూ మా ప్రభుత్వం వచ్చాక తోకలు కట్ చేస్తాను, జర్నలిస్టుల అంతు చూస్తాను అని బెదిరించడమే కాక వారి పుట్టుకల గురించి మాట్లాడడం ఈరోజు హేయమైన చర్య. దీనిని సుమోటోగా కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యుడైన వైసీపీ నాయకుడు విజయసాయిరెడ్డి పైన కేసు నమోదు చేసి ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి హనుమేష్, జిల్లా సహాయ కార్యదర్శి.
వైకాపా రాజ్యసభ సభ్యుడు అయినటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే రాజ్యసభ్యుడు చేసినటువంటి జర్నలిస్టుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడిన తీరు చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణ చెప్పి తన చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను. బి ప్రదీప్ కుమార్, ఏపీడబ్ల్యూజే మండల ప్రధాన కార్యదర్శి.